వట్టిగా సెల్ఫీలు కొట్టుకునే వాళ్ళు కాదు బీఓఈవై. పాటలోను దైవ వాక్యంలోను ఎంత స్పష్టత ఉందో ఒక్కసారి ఆలోచించండి ప్రసన్నబాబు గారు.
మరి ఎందుకు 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 భూమి మీద ఏదేదో చేద్దామని. పద ముందుకు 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 తండ్రి అయిన దేవునిని చూద్దామని. ఈ లోకమే నీ కోసమే చేశాడుగా దేవుడే.
తమ్ముడు విశ్రాంతి కూడా చక్కగా పాడుతున్నారు, ఒకసారి వినండి.
లైనా నేను వర్ణింపగలరా?
ఇలాంటి వారందరూ కూడా పోటీలు.
జనకా కుమారాత్మలను ఏకదేవా, జనకా కుమారాత్మలను ఏకదేవా, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా, ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా, పరిశుద్ధ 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 ప్రభువా, పరిశుద్ధ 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 ప్రభువా, పరిశుద్ధ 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 ప్రభువా, పరిశుద్ధ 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 ప్రభువా.
మనవాడు మంచి పాటను కూడా గబ్బులేపుతున్నాడు.
మన మహిమ చెల్లును ఘనరా నిత్యముగా, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా.
ఒక్కడే. అవునండి, దేవుడు ఒక్కడే.
వాక్యము క్లుప్త వివరణతో ప్రసన్న బాబు గారు చక్కగా బైబిల్ వర్ణిస్తూ చెప్పారు.
ఎవరా దేవుడు ఒక్కడే? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని బైబిల్లో రాయబడిందండి. చాలా మంది ఈ మాటను అపార్థం చేసుకున్నారు ప్రియులారా, అపార్థం చేసుకున్నారు ప్రియులారా. చూస్తారా మాట? ఎఫెసీయులకు రాసిన పత్రిక,
నాలుగో అధ్యాయం
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం చూడండి రా.
ఆరో
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
అందరికీ తండ్రి అయి.
ఏమంటే దేవుడు ఒక్కడే కదండి. యేసుక్రీస్తు దేవుడు ఒక్కడైనప్పుడు యేసుక్రీస్తు దేవుడు ఎలాగవుతాడు? పరిశుద్ధాత్ముడు దేవుడు ఎలాగవుతాడు? మీరు దేవుడు దేవుడు ఎలాగవుతారు? మనుషులు దేవుళ్ళు ఎలాగవుతారు? అందరూ దేవుళ్ళు కాగలరేమో కానీ అందరూ తండ్రి అయిన దేవుడు కాలేరు. ఈ విషయాన్ని మీరు గమనించాలి ప్రియులారా. దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఈ మాటను మీరు అపార్థం చేసుకోకండి. యేసు క్రీస్తు వారు దేవుడు, కానీ తండ్రి అయిన దేవుడు మాత్రం కాలేడు యేసు ప్రభు. యేసు యేసుక్రీస్తు వారు దేవుడు, కానీ యేసుక్రీస్తు వారు యెహోవా కాలేదు. యేసుక్రీస్తు వారు యెహోవా కాలేడు ఆయన. కనుక తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆ తర్వాత ఆయన గర్భాన పుట్టిన వాళ్ళు పిల్లలు అనేక మంది.
ఎవరు ప్రేమించారు?
తమ్ముడు విశ్రాంతి యొక్క వివరణ ఒకసారి అందరూ ఆలోచించండి.
ఇప్పుడు దేవుడు అని వ్యక్తి ఉన్నాడు ఇక్కడ, అందరూ చూడాలి. ఎవరున్నారు?
కనీస పరిజ్ఞానం కూడా లేని వారిని ఎలా మోసం చేస్తున్నారో ఇలాగే చూడండి.
ఈయన ఏం చేశారు? ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశారు? ఆయన కాగా తన తన తనంటే ఈయన ఈయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ఎవరైతే విశ్వసిస్తాడో వారు నశించకుండా నిత్య జీవం వెళ్ళాలని ఆయనను అనుగ్రహించాడు.
విశ్వాసులకు ఒక మిమిక్రీ టైప్ చేసి చూపిస్తున్నాడు, అయినను వ్యర్థమైనది.
దేవుడు కుమారుడిని అనుగ్రహించాడా? దేవుడే కుమారుడిగా వచ్చేసాడా?
దేవుడు ఏం చేశాడు? కుమారుడిని పంపాడు. పౌలు అంటాడు, అపోస్తులు అంటే, దేవుడు తన కుమారుని పంపెను. దేవుడు తన సొంత కుమారుని మన కొరకు ప్రాణము పెట్టడానికి ఇచ్చేశాడు. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అయినా ఒకే దేవుడుగా ఉన్నాడు. ఇది అర్థం అవ్వాలి అంటే కొంచెం కష్టం. అయితే మీరు మనసులో ఒకటి పెట్టుకోండి. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? నేనే లేదా మీరే సింపుల్ ఎగ్జాంపుల్. మనమే దేవుడికి ఒక ఉదాహరణ. ఎందుకనంటే ఇందాక చెప్పాను కదా, మనలో ఏంటేంటి ఉన్నాయి? శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. మూడు వేరు వేరు భాగాలు ఉన్నా మనం ఎంతమంది? ఒకే దేవుడు, ఒకే మనిషి. అలాగే దేవునిలో కుమారుడు, తండ్రి, ఆత్మ అని ముగ్గురు వేరు వేరు వ్యక్తులున్నా ఎంతమంది దేవుళ్ళు? ఒక్కడే. ఎందుకంటే వారు ఒకేసారి ముగ్గురుగా కనబడతారు, ఒకేసారి ఒక్కడిగా కనబడతారు. ఇది త్రిత్వం చెప్తున్న సత్యం. వన్నెస్ ఒకే వ్యక్తి అంటారు. అయితే యూనిటేరియనిజం వారు ఏమంటారు తెలుసా? వీరు ముగ్గురు వేరు వేరే అంటారు, కానీ